ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం. ఆపండి మీ రుసరుసలు గుసగుసలు. ఏమిటా దృశ్యమని ఆశ్చర్యపోతున్నారా? సృష్టికి మూలకర్త ఈశ్వరుడు, సర్వకోటి శక్తులకు అధికారి, నూటొక్క దేవతలకు సూత్రధారి ఈశ్వరాయ నమః, పరమేశ్వరాయ నమః అన్న నామము జపించిన ప్రతి ప్రాణికి పరలోకదారులు ప్రత్యక్షమవును. ఈ సృష్టిలో భూమండలమును ఒక నాటక రంగస్థలముగా ఏతించి ఎందరో ఎందరెందరో మహానుభావుల చిత్రీకరించినటువంటి సృష్టికర్త ఈశ్వరుడు పరమేశ్వరుడు. ఆయన సన్నిధిలో ఉద్భవించిన ఈ చరిత్రే శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జీవిత చరిత్ర. తిలకించండి ప్రేక్షక మహాశైలారా. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం ఓం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పరమేశ్వరులు కైలాసములో భక్త బృందముతో ధ్యానములో నిమగ్నమై ఉండగా, మరొక ప్రక్క త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి భూలోక పర్యటన గావించుచున్నాడు. అచట చిత్ర విచిత్రములు గైగొని ఎలా విహరించుచున్నాడో తిలకించండి. నారాయణ. ఆహా, ఏమి ఈ భూలోకము! ఒక పక్క భక్తి శ్రద్ధలు, మరొక ప్రక్క కోలాటములు, మరొక ప్రక్క అమ్మవారి యొక్క ప్రదర్శనలు, మరొక ప్రక్క ఆనంద విలాసమైనటువంటి నృత్య ప్రదర్శనలు. ఎంత విచిత్రముగానున్నది ఈ మానవాళి. నారాయణ. దేవ దేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధామృతి హిమచర లోక శుభంకర నమో నమో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధామృతి హిమచర లోక శుభంకర నమో నమో. నమో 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 నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో.
ఈశ్వరాయ నమః, పరమేశ్వరాయ నమః. సర్వ జగతికి సృష్టికర్తలైన పార్వతీ పరమేశ్వర్లకు ఇవే నా ప్రణామం.
నారదాముని, ఎచ్చటి నుండి అయ్యా తమరి రాక?
అమ్మా జగన్మాత, భూలోకం నుండి తల్లి.
అక్కడ విషయములేమిటో కాస్త వివరించుము.
ఆడించేవాడిని పాడించేవాడిని పక్కన పెట్టుకొని మమ్మ అడుగుతావేంటి తల్లి?
మీ నోట వినాలని ఆశగా ఉన్నది నారదా.
చెబుతా ఆలకించు జగన్మాత. భూలోకంలో భక్తిభావములు తగ్గినాయి. కామ, క్రోధ, మోహ, లోభ, మద మాత్సర్యాలతో ఈ జనులు సంచరిస్తున్నారు తల్లి. జూదము, మద్యము, పరస్త్రీ వ్యామోహముతో ఈర్ష్య, అసూయ, ద్వేషముల చేత వాని వాని క్రియల చొప్పున వారి వారి జీవితాలను వారే చేతులారా పాడు చేసుకుంటున్నారు తల్లి.
అయ్యో, బిడ్డలు ఎందుకు ఇలా ప్రవచించున్నారు స్వామి?
దేవి, కలియుగ మాయ ప్రభావము చేత ఈ మానవులు అట్లు ప్రవర్తించుతున్నారు దేవి.
స్వామి, బిడ్డలకు శ్రేయస్సుని కొరికి ఒక దివ్యలీలను సృష్టించండి స్వామి.
దేవి, ఈ యొక్క దివ్య లీలలో నీవైనను నేనైనను బాధపడవలసి ఉంటుంది. అందులకు నీకు సమ్మతమేనా?
స్వామి, బిడ్డలకు మించిన ఆనందం ఇంకేముంటుంది స్వామి? దానికి నాకు సమ్మతమే స్వామి.
దేవి, ఒక్కసారి ఆలోచించుకొనుము.
నాకు సమ్మతమే స్వామి.
తదాస్తు.
ఆహా, ఓహో, తల్లిదండ్రుల్లో మిమ్మల్ని మించిన తల్లిదండ్రులు లేరు. ఆది దంపతులారా, మీకు మీరే సాటి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.